Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెలికలు గ్రామానికి చెందిన Mounika charitable trust chairman Mounika Reddy ఆధ్వర్యంలో సింగరాయకొండకు చెందిన దేవి సీ ఫుడ్ లిమిటెడ్ నిధులతో వెంకటగిరి మున్సిపాలిటీ ఇరవై వార్డు అరవపాలెం వద్ద ఆర్ఓ వాటర్ ప్లాంట్ను Gudur revenue division R D O Kiran Kumar చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామిక సంస్థ దేవి సీ ఫుడ్ లిమిటెడ్ వారు నిరుపేద కుటుంబాలకు ఆరోగ్యంగా జీవించాలనే ఉద్దేశంతో వారు సొంత నిధులతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పేద బడుగు వర్ బలహీన వర్గాలకు మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు తన వంతు సాయంగా అందిస్తున్న మౌనికారెడ్డిని ఆర్డీఓ అభినందించారు. Mounika Reddy charitable trust chairman Mounika Reddy మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి జిల్లాలోను రాష్ట్రంలోనూ రెండు తెలుగు రాష్ట్రాల్లో మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడంతో పాటు పేద పిల్లలకు పౌష్టికాహారం, విద్యార్థులకు కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అందించడం జరిగిందన్నారు. అంతేకాకుండా వృద్ధులకు పెన్షన్ స్కీము, గర్భిణీలకు పౌష్టికాహారం అందిస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నామన్నారు మౌనికారెడ్డి.
అప్పుడు పూలు కొంచెం పైకి ఫేస్ కింద.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్. దేవి సీ ఫుడ్స్ నుంచి ఎన్వి రావు గారు వచ్చారన్నమాట. సో ఆయన రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముఖ్యంగా మన ఆర్డీఓ గారు కిరణ్ కుమార్ గారు కూడా వచ్చారు. సో ఈ ఇనాగ్రేషన్కి దీనికి గాను నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఈ ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ని, ఆర్ఓ వాటర్ ప్లాంట్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఒకటి ఉందన్నమాట. సో చాలా వార్డ్స్లో కూడా అడిగారు, తిరిగాము మేము. అక్కడంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చాలా పూర్ వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ రోజు కూలికి వెళ్తే వస్తే ఆ డబ్బులతోనే వీళ్ళు అంటే జీవనం సాగిస్తున్నారు. సో ఇలాంటి దగ్గర మన వాటర్ ప్లాంట్ని కడితే వీళ్ళకి అంటే ఆరోగ్యంగా పరంగా కావచ్చు, లేదా వీళ్ళకి ఇంకా అంటే పది రూపాయలు క్యాన్ పెట్టి కొనుక్కునే పరిస్థితిలో ఉండరు కొంతమంది. సో వాళ్ళందరికీ ఫ్రీగా ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే మా ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ కట్టి దీన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి గాను మాకు దే ఇది ఇంత ఈజీగా ఏం రాలేదండి. సో దేవి సీ ఫుడ్స్ వాళ్ళకి మేము ఫస్ట్ వెళ్ళి అడిగినప్పుడు హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే మీరు ఇది ప్రొవైడ్ చేస్తే మాకు బాగుంటుంది మేడం అని అడిగారు. అప్పుడు వాళ్ళకి మేము చెప్పడం ఏంటంటే అక్కడ చాలా అసలు బ్యాక్వర్డ్, అది చెప్పాలంటే అక్కడ చాలా నీడీ పీపుల్ ఉన్నారండి. సో అక్కడ మాకు ప్రొవైడ్ చేయండి అని చాలా రిక్వెస్ట్ చేసాం మేము. అప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు సరే అయితే మీ యొక్క చారిటీ సేవలు మాకు చాలా బాగా నచ్చి మేము అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము, కేవలం మీ ట్రస్ట్ మీద మీ మీద నమ్మకంతో అని వాళ్ళు మాకు చెప్పారు. సో ఆ టైంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఒక బాధ్యతగా కూడా అనుకున్నాను. తర్వాత దీన్ని ఈరోజు నేను ఈ ఇరవై ఒకటో వార్డులో ప్రతి ఒక్కరికి ఒక జాతికి అంకితం చేస్తున్నట్టు నేను ఫీల్ అవుతున్నాను. దీన్ని వాళ్ళందరికీ ఫ్రీగా ఈరోజు నేను ఇనాగ్రేషన్ చేసి మేము ఈరోజు దీన్ని ప్రతి ఒక్కరు మంచిగా యూస్ చేసుకోవాలని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ వాటర్ మీ అందరిది అనుకొని వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ మంచిగా యూస్ చేసుకొని అందరూ బాగుండాలి అంటే ప్రతి ఒక్క ఇంకా నేను చెప్పాను అంటే ఎక్కడ నీడీ పీపుల్ ఉంటారో అక్కడంతా నేను వాటర్ ప్లాంట్స్ ప్రొవైడ్ చేస్తానని, ఎవ్రీ ఇయర్ ఒక వాటర్ ప్లాంట్ కడతానని. ఇప్పుడు ఇది రెండో వాటర్ ప్లాంట్ అయిపోయింది. ఇంకా మూడో వాటర్ ప్లాంట్ కూడా ఎన్సీసీ నుంచి కూడా మాకు అప్రూవల్ వచ్చింది. అది కూడా ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. సో అది కూడా తొందరలో పూర్తి చేసేస్తాము. తర్వాత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మన దేవి సీ ఫుడ్స్ వాళ్ళు మాకు ఇచ్చిన బాధ్యతని మేము నెరవేర్చామని నేను ఇప్పుడు ప్రౌడ్గా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. సో వాళ్ళు ఇక్కడికి రావడము నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన ఆర్డీఓ గారు ఇక్కడ వచ్చి ఇనాగ్రేషన్ చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా ఆయన గురించి కూడా మేము చాలా విన్నాము, ఎంతోమందికి సేవలు చేశారని, అంటే ఆయన పర్సనల్గా కావచ్చు, తర్వాత ఆయన అంటే ఒక ఆఫీసర్గా కావచ్చు, ఎంతమందికో ఆయన సేవా కార్యక్రమాలు చేశారని కూడా నేను విన్నాను. ఆయన గురించి విన్నాను, చూశాను కూడా నేను చాలా అంటే సోషల్ మీడియాలో కూడా. సో ఆయన ఇంకా ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఆయన సహా సహాయ సహకారాలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత మన గుంటూరు వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చారు. ఆయన కూడా పాపం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. సో ఆయన అంటే కూడా మాకు మంచి అభిమానమే. తర్వాత ఇంకా ఇంకా వచ్చి దేవి సీ ఫుడ్స్ వాళ్ళకి మాకు ఈ అంటే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రొవైడ్ చేసినందుకు ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ సహాయ సహకారాలు మాకు ఉంటాయని నేను అనుకుంటున్నాను. అలాగే వీళ్ళకి నేను పేరు పే అంటే వచ్చినందుకు వీళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఫస్ట్ ఈ ప్లేస్ని మేము వచ్చి సెర్చ్ చేసినప్పుడు మాకు ఎవరు తెలియదు. ఇక్కడ అక్కడ ఇక్కడ ఈ వార్డులోనే తేజ అని ఉంటాడు మన తేజ. ఆ అబ్బాయి చూపించి, మేడం ఇక్కడ కట్టండి మేడం, చాలా మందికి యూజ్ అవుతుంది అని కూడా తేజ చెప్పాడు. అసలు దీనికి ఫస్ట్ పునాది వేసిందే తేజ చెప్పాలంటే. అందుకని ఆ తేజకి చాలా హ్యాపీగా అంటే కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఎక్కడ ఎక్కడ తేజ?